Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. మేము కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నాము, సూతకం ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు ఎలా జరుపుకోవాలని నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, తప్పక చూడండి. మనం సూతకం ఉన్నప్పుడు ఏమి చేసుకోకూడదు అంటారు, అలా ఏం లేదు, మనం చేసుకోవచ్చు. ఇలా ఇంటి ముందర నేను ముగ్గేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా అది పెద్దవాళ్ళకి చెందుతుంది, వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది అంటారు. నేను ఇంటి ముందర ముందు రోజు నైటే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు వేసుకున్నాను గేట్ దగ్గర, తులసి చెట్టు దగ్గర. ఎందుకంటే తెల్లవారి మనం సూర్యుడు రాకముందే 365 ఒత్తులు వెలిగించాలి. ఎందుకు వెలిగిస్తామంటే మనం సంవత్సరంలో ఎప్పుడైనా ఒక రోజు వెలిగించలేకపోయినప్పుడు ఈ ఒత్తులు వెలిగిస్తే ఆ రోజులు కూడా వెలిగించవచ్చని. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 5కి లేచి నేను స్నానం చేసుకొని వచ్చి ఇలా ఇంటి పూలు పెట్టుకుని తర్వాత పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని తర్వాత ఇంటికి కార్తీక మాసంలో నేను ఎప్పుడూ గోడకు, వాకిలికి, గేట్ దగ్గర దీపాలు ఖచ్చితంగా పెడతాను. అలా దీపాలు వెలిగించి పూజ చేసుకున్నాను. ఇలా దీపాలు పెట్టి తీసుకెళ్ళి గేట్ దగ్గర పెట్టాను. తర్వాత తులసి చెట్టుకు మీ దగ్గర పత్తి అలా ఉంటే అది అయినా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి ఇలా నేను ఒక ప్లేట్లో ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి ఉసిరికాయలు, 365 ఒత్తుల దీపము ఒక ప్రమిద తీసుకొచ్చి ప్రమిదలో పెట్టి పూలు పెట్టి వెలిగిద్దామని చెప్పి తులసి చెట్టు దగ్గరైనా పెట్టుకోవచ్చు. మీకు వీలు కానప్పుడు, గుడికి వెళ్ళలేమన్నప్పుడు తులసి చెట్టు దగ్గర ఉదయమే సూర్యుడు రాకముందే పెట్టాను నేను. ఇలా వెలిగించి కొంచెం కర్పూరం పెట్టాలి, ఎందుకంటే ఒత్తి మొత్తం కాలాలని చెప్పి ఇలా ఇంటి ముందర పెట్టుకున్నాను. చూడండి, గేట్ దగ్గర ప్లస్ డోర్ దగ్గర తులసి చెట్టుకు పెట్టాను. తర్వాత 365 ఒత్తులు సూర్యుడు రాకముందని ఇలా వెలిగించి వెళ్ళాను. కానీ ఎక్కువ వెలుగు వస్తుంది. చుట్టూ ఉసిరికాయ దీపాలు కూడా పెట్టాను. ఉసిరికాయ దీపాలు శివుడికి అంటే చాలా ఇష్టము. అలాగనే 365 ఒత్తులు కాకుండా ఇవి కూడా పెట్టాను. ఉసిరికాయ దీపాలు చాలా బాగా చేసుకుంటాము. మాకు ఈ కార్తీక మాసంలో నోములు ఉంటుంది. ఈసారి మేము చేయకూడదని చెప్పి చేయలేదు. ఇలా తులసి చెట్టు దగ్గర అయినా పెట్టుకోవచ్చు, మీకు గుడికి వెళ్ళే వీలు లేనప్పుడు. తర్వాత నేను పెట్టాను. అక్కడ ఎక్కువ మంట వస్తుందని చెప్పి ఇలా తీసి కింద పెట్టాను. ఎక్కువ అగ్గి ఉంది కదా, అగ్గి వస్తుంది అన్నట్లు పొగ. తర్వాత మా దగ్గర ఉన్న శివాలయం టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి 360 ఒత్తుల దీపాలు ఇలా ముగ్గేసుకొని కడిగేసేసి చాలామంది వచ్చి పెట్టారు. చాలామంది సాయంకాలం పెడతారు. నేను ఇలా ఉదయమే వెళ్ళి పెట్టాను. ఈవినింగ్ వరకు మనము ఉపవాసం ఉండడం వల్ల పొద్దునైతే స్నానం చేసి మంచిగా ఉంటాం కాబట్టి ఫ్రెష్గా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెట్టారు. ముగ్గేసుకున్నాను, ప్లేట్ పెట్టాను. ప్లేట్లో పసుపు కుంకుమ ముగ్గు వేసుకొని తర్వాత ఉసిరికాయలు 2 ప్లస్ 365 ఒత్తులు ప్రమిదలో మాకు దగ్గర ఉన్న గుడిలో శివుడికి ఇలా డెకరేషన్ చేశారు. చాలా బాగా చేశారు. కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైనది కాబట్టి అందరూ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ కార్తీక మాసం? కంపల్సరీ మెసేజ్ చేయండి ఎలా చేసుకున్నది. కార్తీక మాసం అంటే శివుడికి చాలా ఇష్టమైనది. చాలామంది ఉపవాసం ఉండి చేస్తారు. ఇక్కడైతే ఇలా వినాయకుడిని అందరు దేవుళ్ళు ఉన్నారు. నేనైతే ఇలా వెలిగించాను. కర్పూరం పెట్టడం వల్ల చాలా ఫాస్ట్గా వెలుగుతుంది. అలాగా నేను ఇలా పూజ చేసుకున్నాను కార్తీక పౌర్ణమికి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Thank you for watching.